నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ పిల్లలని అనుదినం ప్రతిక్షణం కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండం 32వ అధ్యాయం 34వ వాక్యమును నేను చదువుతా ఉన్నాను, మీరు జాగ్రత్తగా గమనించండి. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. దేవుని సన్నిధిలో నాయకుడైన మోషే ఓ చిన్న ప్రార్థన చేస్తున్నారండి. దేని నిమిత్తం ప్రార్థన చేస్తున్నారు అంటే, ప్రజలు చేసిన ఓ చిన్న తప్పిదమును బట్టి, వ్యతిరేకంగా నడిచిన మార్గమును బట్టి దైవజనుడైన మోషే దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఈ ప్రజలు నీకు వ్యతిరేకులైపోయారు, చేయకూడని తప్పు ఈ ప్రజలు చేశారు గనుక ఒక్కసారి ఈ ప్రజలను క్షమించవా అని దేవుని సన్నిధిలో ప్రజల నిమిత్తం ఒక చిన్న ప్రార్థన చేశాడండి. దేవుడు ఇతని ప్రార్థనను విని ఇతనితో చక్కని మాట అంటున్నారు. మోషే, నీవు ప్రజల యొద్దకు వెళ్ళు, నేను నీవు చేసిన ఈ ప్రార్థనను విన్నాను గనుక నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి నేను నీతో ఏదైతే చెప్పానో ఈ ప్రజలని ఏ చోటికైతే నేను తీసుకుని వెళ్ళమని చెప్తున్నానో ఆ చోటకి నువ్వు తీసుకుని వెళ్ళు, ఆ చోటకి వీరు నడిపించు. ఈ దినము మొదలుకొని నా దూత నీకు ముందుగా వెళ్ళును అని దేవుడు మోషేతో ఒక చక్కని శ్రేష్టమైన మాట చెప్తున్నాడండి. నా దూత నీకు ముందుగా వెళ్ళును గనుక ఈ మార్గములో ఏ అవంతరాలు, ఏ ఆటంకాలు కలగకుండా నా దూత నీకు ముందుగా వెళ్ళి ప్రతి మార్గమును సరళం చేస్తుంది అని దేవుడు మోషేతో చెప్పాడండి. నేను కూడా ఈరోజు ఒక మాట మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, నిజమే, గడిచిన దినాలు దేవుని దూత నీకు ముందుగా వెళ్ళక ఎన్నో ఇక్కట్లు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవంతరాలు, నీ ముందు ఏది వెళ్ళిందో, నీ ముందు ఏది నిలిచిందో, నీ ముందు ఏమి వాటిల్లిందో తెలియదండి. గడిచిన దినాలు దేవుని దూత నీకు ముందుగా నిలబడక, దేవుని దూత నీకు ముందుగా వెళ్ళక ఎన్నో అవంతరాలు నువ్వు ఎదురు చూస్తూ వచ్చావు. ఎన్నో పరిస్థితులు విభిన్నంగా మలచబడి మార్చబడి ఒకవేళ నిన్ను కృంగదీస్తూ వచ్చాయేమో నాకు తెలియదండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా మనసారా నేను కోరుకుంటున్నానండి. ఆ రోజు దేవుని సన్నిధిలోనికి మోషే వెళ్ళి దేవునిని అడిగినట్లుగా ఈ దినము నీవు ప్రారంభిస్తూ ఉండగా, ఈ ఉదయకాల సమయంలో ఇంటిలో నుండి నీవు అడుగు బయట పెడుతూ ఉండగా ఇంట్లో చేరి ఒక చిన్న ప్రార్థన చేసుకో. అయ్యా, నీ దూతను నాకు ముందుగా పంపండి, నీ దూత నాకు ముందుగా వెళితే ఏ అవాంతరాలు కానివ్వండి, ఏ ఆటంకాలు కానివ్వండి, ఈ దినమంతా నేను చూడను గనుక నీ దూతను నాకు ముందుగా పంపు అని దేవుని సన్నిధిలో నువ్వు చిన్న ప్రార్థన చేసుకొని ఈ పూట అడుగు బయట పెట్టి చూడు. నిశ్చయముగా నీకు ముందుగా నా దేవుని దూత వెళ్ళబోతూ ఉంది. నీకు ముందుగా నా దేవుని దూత నిలిచి ఉండబోతుంది. ఏ ఆటంకాలు, ఏ అవంతరాలు ఈ దినమంతా నీకు కలగకుండా నువ్వు వెళుతున్న ప్రతి మార్గాన్ని సరళం నా దేవుని దూత చేయబోతూ ఉంది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నా దేవుని దూత నీకు ముందుగా వెళ్ళి ప్రతి ఇబ్బందులను దేవుని దూత తీసివేయబోతూ ఉంది. నా దేవుని దూత నీకు ముందుగా వెళ్ళి ఏ శత్రువు ఆలోచన కానివ్వండి, శత్రువు ఉద్దేశాలు కానివ్వండి, శత్రువు ఉద్రేకాలు కానివ్వండి, శత్రువుల ప్రయత్నాలు కానివ్వండి, ఏవి నిన్ను అలుముకోకుండా నీ ముంగిట నిలబడకుండా ఈ దినము నా దేవుని దూత నీకు ముందుగా వెళ్ళి ప్రతి వాటిని సరళము చేయునుగాక, ప్రతి వాటిని తొలగిపోయేటట్లుగా నా దేవుని దూత అద్భుతం చేయునుగాక. నిశ్చయముగా ఈ దినమంతా నా దేవుని దూత నీకు ముందుగా వెళ్ళబోతుంది. నీ మార్గమును సరళం చేయబోతూ ఉంది. నీ పరిస్థితులన్నిటినీ తారుమారు చేసి నీవు శ్రేష్టమైన చోట ఈ దినము నిలబడినట్లుగా అద్భుతమైన కార్యము నా దేవుని దూత నీకు ముందుగా వెళ్ళి చేయునుగాక. దేవాది దేవుడు మోషేతో అంటారు, నా దూత నీకు ముందుగా వెళ్ళి నీవు ఏ చోటుకి వెళ్ళాలో, నీవు ఏ చోటికి ప్రజలు నడిపించాలనుకున్నావో ఆ చోటికి చేరేంత వరకు నా దేవుని దూత నీకు ముందుగా వెళుతుంది అన్న. దేవుని దూత మనకు ముందుగా వెళితే ఏం జరుగుతుంది? ఒకసారి అబ్రహాము తన ఇంట్లో ఉన్న దాసుని పిలిచాడు, ఎలియాజర్ని పిలిచి ఆ దాసునితో ఓ మాట అంటున్నారండి. ఎలియాజర్తో ఒక మాట అంటున్నాడు అబ్రహాం. ఎలియాజర్, నీవు నా కుమారునికి ఒక పెళ్లి కుమార్తెను తీసుకొని రావాలి. బహుశా అడిగుంటాడేమో, అయ్యా ఎక్కడికన్ను వెళ్ళను, ఏ ఇంటికని వెళ్ళను, ఏ ఇంట్లో అమ్మాయిని తీసుకురాను అడిగే ఉండవచ్చండి. అప్పుడు ఈ అబ్రహాము ఎలియాజర్తో ఒక మాట అంటున్నాడు. ఎలియాజర్, నీవు ఏ ఇంట్లోనికి వెళ్ళి ఏ అమ్మాయిని చూడవలసిన అక్కర్లేదు, నువ్వు వెళ్ళు. నువ్వు వెళుతుండగా నన్ను పిలిచిన దేవుడు ఒంటరిగా ఉండినప్పుడు నాకు ప్రత్యక్షమై నాతో మాట్లాడి నీవున్న దేశమును విడిచి నేను చెప్పిన చోటకి రా అని నాతో మాట్లాడిన దేవుడు తన దూతను నీకు ముందుగా పంపబోతూ ఉన్నారు. ఆ దూత నీ ప్రయాణమును సఫలం చేస్తుంది. నీవు ఏ ఉద్దేశం మీదైతే వెళ్తున్నావో, ఏ ఆలోచన మీదైతే నువ్వు పంపబడుతున్నావో, ఏ పని మీదైతే నువ్వు వెళుతున్నావో ఆ ప్రయాణం అంతట్లో నా దేవుని దూత నీకు ముందుగా వెళ్ళి నీ మార్గాన్ని సరళం చేసి నీ మార్గంలో ఏ ఇబ్బందులు కలగకుండా దేవుని దూతే నీ ఎదుటికి తీసుకుని వచ్చి పెడుతుంది. గనుక నువ్వేం కంగారు పడవలసిన అక్కర్లేదు. నువ్వు వెళ్ళు, నువ్వు బయలుదేరి వెళ్ళు, నా దేవుని దూత నీకు ముందుగా వస్తుంది అని అబ్రహాం ఎలియాజర్తో చెప్పాడండి. ఇప్పుడు ఎలియాజర్ కూడా ఆ మాట మీద నమ్మకాన్ని పెట్టుకొని, నిజమే, ఒంటరిగా అబ్రహామును పిలిచి ఈనాటి వరకు ఆశీర్వాదకరంగా నిలిపిన దేవుడు ఈ విషయంలో ఎందుకు కార్యం చేయుడు? నిశ్చయముగా దేవుని దూత ముందుగా వెళుతుంది అని ఒక విశ్వాసముతో తిన్నగా అతడు బయలుదేరాడు. అబ్రహాం కూడా చక్కగా ఓ మాట అంటాడు ఎలియాజర్తో. ఇప్పుడు ఆ మాట చదువుదాం. ఆదికాండం 24వ అధ్యాయం 7వ వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను, జాగ్రత్తగా వినండి. నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశమును ఇచ్చేదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. అబ్రహాము ఎలియాజరుతో మాట అంటున్నాడండి. ఏమంటున్నారంటే, నన్ను పిలిచిన వాడు నీకు ముందుగా వెళతాడు, నన్ను విస్తరింప చేస్తాను అని చెప్పిన దేవుడు నీకు ముందుగా తన దూతను పంపుతాడు, గనుక నీవు సందేహపడవలసిన అక్కర్లేదు, నువ్వు వెళ్ళు అంటే ఈ ఎలియాజరు బయలుదేరి వెళుతున్నాడండి. వెళుతూ ఓ చిన్న ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, అయ్యా, నా యజమానుడు నన్ను నమ్మి పంపాడు, నా యజమానుడు నాకు ఒక మాట చెప్పాడు, నీకు ముందుగా నా దూత, నా దేవుని దూత వెళుతుంది అన్నాడు. గనుక ఇప్పుడు నేను నీ సన్నిధిలో మోకరించి ఒక చిన్న ప్రార్థన చేస్తూ ఉన్నాను.
నా ప్రయాణము సఫలము అగునట్లుగా నేను ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాను. ఈ విషయములో నీవు నేను అనుకున్నది జరిగిస్తే నా ప్రయాణమును నువ్వు సఫలం చేసినట్లు అనుకొని దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. బాబు, ఎక్కడికి వెళుతున్నానో అర్థం కావట్లేదు, ఎవరిని అడగాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను నా మనసులో అనుకుంటున్నది నీవు సఫలము చేస్తే, నీవు నా కార్యమును, నేను వచ్చిన కార్యమును సఫలము చేశావని, నా ప్రయాణమును సఫలము చేశావని నాకు ఒక నమ్మకం కుదురుతుందయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నాడండి. చేసుకొని లేచాడు. ఏదైతే దేవుణ్ణి అడిగాడో, ఏదైతే దేవుని పాదాలు పట్టుకొని మొరపెట్టాడో నిశ్చయముగా అక్షరాలుగా అది జరిగిందండి. అప్పుడు ఎలియాజర్ అంటారు, నిజమే, నాకు ముందుగా నా యజమానుడగు దేవుని దూత ముందుగా వచ్చింది, దేవుని దూత నాకు ముందుగా నిలబడింది గనుక నా మార్గమును నా ప్రయాణమును సఫలము చేసింది. నా ప్రయాణం విఫలము కాకుండా, నా కోరిక విఫలము కాకుండా, నా ప్రయాణములో అలసట కలగకుండా నా ప్రయాణం సఫలపరచబడినట్లుగా నా దేవుని దూత ముందుగా వచ్చి నేను అనుకున్న కార్యమును నెరవేర్చింది అని ఎలియాజర్ ప్రభువుని స్తుతించగలిగాడండి. నిజమే, ఎలియాజర్ వెళుతున్న ఆ ప్రయాణం సుఖవంతంగా జరగాలని, సఫలము కావాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ప్రార్థన ఆలకించిన దేవుడు సఫలము చేశాడు. ఎలియాజర్ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలో వాడిన మాట ఒకటి ఇప్పుడు చదువుదాం. ఆదికాండం 24వ అధ్యాయం 42వ వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. నేను నేడు ఆ బావి యొద్దకు వచ్చి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా నా ప్రయాణమును నీవు సఫలము చేసిన ఎడల నేను ఈ నీళ్ళ బావి యొద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో నేను నీవు దయచేసి నీ కడవలో నీళ్లు కొంచెం నన్ను త్రాగమని చెప్పినప్పుడు నీవు త్రాగుము, నీ ఒంటెలకును చేది పోయుదునని ఎవతో చెప్పునో ఆమెయే నా యజమాని కుమారునికి యెహోవా నియమించిన పిల్ల అయి ఇండునుగాక అని మనవి చేసుకుంటుని. ఒకటే అంటున్నాడండి, నేను ఒక ఆలోచన దేవుని సన్నిధిలో అడిగా. ఏమడిగాడు అంటే, నా మనసులో ఏదైతే కోరుకుంటున్నానో, ఏదైతే ఆశపడి నీకు మనవి చేస్తున్నానో, ఈ మనవిని నువ్వు నెరవేరిస్తే, విని జరిగిస్తే నిశ్చయముగా నా ప్రయాణమును నీవు సఫలము చేశావు, నా ప్రయాణమును నీవు సఫలపరుస్తూ వచ్చావు అని ప్రార్థన చేసుకుంటే ప్రార్థన ఆలకించిన దేవుడు ఇతని ప్రయాణమును సఫలం చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడింది. అదే ఆదికాండం 24వ అధ్యాయం 56వ వాక్యంలో చక్కగా రాయబడిందండి. అప్పుడు అతడు యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక అంటే ఇతని మనసులో ఏదైతే కోరుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడో మరుక్షణము దేవుడు తన దూతను ముందుగా పంపాడు గనుకనే ప్రతి కార్యం సఫలపరచబడింది, ప్రతి కార్యం నెరవేర్చబడింది. ఇప్పుడు అతను అంటాడు, నా ప్రయాణము నా దేవుడు సఫలము చేశాడు. ఎందుకని అంటే తన దూతను ముందుగా పంపి, తన దూత ఎలియేజర్ కంటే ముందుగా వెళ్ళింది, దేవుని దూత ఎలియేజర్ కంటే ముందుగా నడిచింది గనుకనే ప్రతి కార్యం సఫలము చేసుకుంటూ వచ్చిందండి. నిజమే, ఇప్పుడు కూడా నేను మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటి అంటే, బహుశా గడిచిన దినాలు దేవుని దూత నీకు ముందుగా వెళ్ళలేదేమో, దేవుని దూత నీకు ముందుగా నిలబడలేదేమో, దేవుని దూత నీకు ముందుగా వెళ్ళకపోయినందువలన ఈనాటి వరకు కన్నీళ్లు చూస్తున్నావేమో, ఈనాటి వరకు అవంతరాలు ఎదుర్కొంటున్నావేమో, ఏ ప్రయాణం సఫలము కాక ప్రతి పూట వెళుతున్నావండి, ప్రతి దినం వెళుతున్నావు. వెళుతున్న ఆ ప్రయాణంలో ఒక సఫలత లేదే, వెళుతున్న ఆ పనిలో ఒక దీవెన లేదే, వెళుతున్న ఆ మార్గంలో ఒక ఆశీర్వాదం కనపడటం లేదే. మరలా ఎలా వస్తున్నావు? ఎలాగైతే వెళుతున్నావో అలాగే తిరిగి వస్తున్నావు. ఒక దీవెన చేత పట్టుకొని రాగలుగుతున్నావా అంటే లేదు. ఎందుకని? దేవుని దూత నీకు ముందుగా వెళ్ళలేదు గనుక, దేవుని దూత నీకు ముందుగా నడవలేదు గనుక. అందుకే ఈనాటి వరకు ఎన్నెన్నో ఆటుపోట్లు అవంతరాలు ఎదుర్కొంటున్నావు. ఈనాటి వరకు ఒకవేళ దేవుని దూత వెళ్ళలేదేమో, ఆ రోజు అబ్రహాము చెప్పినట్లుగా ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడికి నేను చెప్తున్నాను, నా దేవుని దూత ఈ దినం మీకు ముందుగా వెళ్ళబోతూ ఉంది. ఈ దినం ప్రారంభంలోనే నా దేవుని దూత మీకు ముందుగా అడుగులు వేయబోతుంది. ఉదయకాల సమయములో నుండి నీవు ఇంటిలో నుండి అడుగు అడుగు బయట పెడుతూ ఉండగానే నీ అడుగుతో నా దేవుని దూత అడుగు వేయబోతూ ఉంది. నీకు ముందుగా వెళ్ళి ప్రతి మార్గమును సరళము చేయబోతుంది. ప్రతి మెట్టను నా దేవుని దూత సరళము చేయబోతుంది. ఎలాంటి ఇబ్బందులు ఇక్కట్లు కలగకుండా ఈ దినమంతా నా దేవుని దూత నీకు ముందుగా నిలచి ప్రతి ఆటంకాన్ని అణచివేయునుగాక, ప్రతి అవంతరాలను అణచివేయునుగాక. ఒకవేళ ఈ పూట ఏ పని మీద నువ్వు బయటికి వెళుతున్నావో నాకు తెలియదండి. ఎలియాజర్ అబ్రహాము కుమారుని నిమిత్తం బయలుదేరి వెళ్ళాడు. తన ప్రయాణం సుఖవంతంగా జరిగింది. ఈరోజు ఏ విషయంలో నీవు అడుగులు వేస్తున్నావో, దేని నిమిత్తం నీ ప్రయాణమును కొనసాగిస్తున్నావో, ఒకవేళ వ్యాపారము చేయుటకు అడుగులు వేస్తున్నావా, చేతి పని చేయుటకు అడుగులు వేస్తున్నావా, ఉద్యోగానికి అడుగులు వేస్తున్నావా, ఏదైనా కావచ్చండి, ఏదైనా కావచ్చు. ఏ విషయంలో ఈరోజు నీ ప్రయాణమును నువ్వు కొనసాగించుకోవాలని అడుగులు బయట వేస్తున్నావో, ఈ దినము ఈ ప్రారంభములోనే నిశ్చయముగా నా దేవుని దూత మీకు ముందుగా వెళ్ళునుగాక, మీకు ముందుగా నడుచునుగాక, ముందుగా వెళ్ళి మీ ప్రయాణమంతటిని నా దేవుని దూత సఫలము చేయునుగాక. ఈనాటి వరకు విఫలమైపోయిన ప్రతి కార్యం, ఈనాటి వరకు విఫలమైపోయిన ప్రతి పనిని నా దేవుని దూత అక్షరాలుగా ఈ దినము నెరవేర్చబోతూ ఉంది. ఎప్పుడు నీవు చూడలేని ఆశీర్వాదాన్ని, ఎప్పుడు నీవు అనుభవించలేని ఒక దీవెనను, ఎప్పుడు నీవు పొందుకోలేని ఒక శ్రేష్టమైన ఆశీర్వాదమును ఈ దినము నా దేవుని దూత నీకు ముందుగా వెళ్ళి అలాంటి దీవెన నువ్వు చూచున్నట్లుగా, అలాంటి ఆశీర్వాదం నువ్వు అనుభవించినట్లుగా ఒక అద్భుతమైన కార్యమును చేసి ముగించబోతూ ఉంది. అందుకే ఎలియాజర్తో అబ్రహాం అంటారు, నీ ప్రయాణము సుఖవంతముగా జరుగునట్లు, నీవు వెళుతున్న పని అక్షరాలుగా నెరవేర్చబడినట్లు, నీవు ఏ ఉద్దేశం మీద అయితే వెళుతున్నావో ఆ ఉద్దేశం సఫలపరచబడినట్లు నీకు ముందుగా నా దేవుని దూత వెళుతుంది, నువ్వు వెళ్ళు అని అబ్రహాము చెప్పినట్టుగా ఎలియాజరు వెళ్ళినట్లుగా, ఎలియాజరు ఆ పనిని సంపూర్తి చేసుకుని వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్పకనే చెబుతుందండి. నిశ్చయముగా ఎలియాజరు పట్ల దేవుడు కార్యం చేసినట్లుగా, ఎలియాజరు ఏ ఉద్దేశం మీద అయితే వెళ్ళాడో ఆ ఉద్దేశంలో ఒక సఫలత చూసినట్లుగా ఈ దినము దేని నిమిత్తం మీరు వెళుతున్న నిశ్చయముగా సఫలతను మీరు చూడబోతున్నారు. నిశ్చయముగా మీ కార్యములన్నీ సఫలపరచబడబోతూ ఉన్నాయి. నిశ్చయముగా మీ కోరికలను నా ప్రభు నెరవేర్చబోతూ ఉన్నారు. ఏ పని మీద అడుగు బయట వేస్తున్నావో నీ పని విషయములో నా దేవుని దూత నీకు ముందుగా వెళ్ళి ప్రతి కార్యమును జరిగించునుగాక, ప్రతి కార్యమును నెరవేర్చునుగాక. నిన్ను మనసులో ఒక సేవకుడిగా నేను కోరుకుంటున్నానండి. నా ప్రభు నీకు తన దూతను ముందుగా పంపి నిశ్చయముగా నీవు ఈ దినమంతా ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా, ఈ దినమంతా శాపం అనే మాట నీ బ్రతుకులు నిలబడకుండా నా దేవుని దూత ముందుగా వెళ్ళి ప్రతి దాన్ని రద్దు చేయునుగాక, ఆశీర్వాదం నీ ముంగిట నిలబెట్టునుగాక. నిశ్చయముగా నా ప్రభు తన దూతను పంపి నీ బ్రతుకులో ఒక నవనూతనమైన కార్యం జరిగించునుగాక. అందుకే దేవుడు మోషేతో అంటారు, మోషే నీకు ముందుగా నా దూతను నేను పంపబోతూ ఉన్నానయ్యా, నువ్వేం కలవరపడగాకు. ఎక్కడికైతే నేను ఈ ప్రజలను తీసుకుని వెళ్ళమని చెప్పానో అక్కడికి తీసుకొని వెళ్ళు, నా దూత నీకు ముందుగా వస్తుంది. అంటే దూత ఒక వ్యక్తికి ముందుగా నడిస్తే ప్రయాణములో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రయాణం సుఖవంతంగా జరిగి ఏ విషయంలో నీవు ప్రయాణం చేస్తున్నావో తప్పక ఆ విషయములో ఆయన కార్యము జరిగిస్తాడు. నీ ప్రయాణములో నా దేవుని దూత నీకు తోడుగా ఉండి నీ కోరికలన్నిటిని నెరవేర్చబోతుంది. నీ పని అంతటినీ సఫలం చేయబోతుంది. నీ పనిలో ఒక దీవెన కలగ చేయబోతుంది. అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదం ఈ దినమంతా నా దేవుని దూత నీకు ముందుగా వెళ్ళి నీ చేతులకు అప్పగించునుగాక.
నీ కుటుంబంలో నిలబెట్టునుగాక. నీకు, నీ కుటుంబానికి, నీకు, నీ పిల్లలకు, నీకు కలిగిన సమస్తమునకు నా దేవుని దూత ముందుగా వెళ్ళి మీ కుటుంబాలన్నింటిని ఆశీర్వదించునుగాక. తలలు వంచండి, వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రము తండ్రి. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. నిజమే, నీ దూతను మాకు ముందుగా పంపుతారని మీరు మాట ఇచ్చి ఉన్నారు. ఈ దినమంతా ఈ ప్రజలకు మీ దూత ముందుగా వెళ్ళునుగాక, ప్రతి మార్గాన్ని సరళము చేయునుగాక, ప్రతి ఆటంకాలు తొలగిపోయేటట్లుగా చేయునుగాక. ఈ దినమంతా వీరు ఏ పని మీద ప్రయాణం చేస్తున్నా ఆ పనిలో జయము చూచెదరుగాక. ఆ పనిలో నాయన ఒక అద్భుతాన్ని బిడ్డలు అనుభవించుదురుగాక. నిశ్చయముగా ఈ దినమంతా వీరికి, వీరి కుటుంబాలకి మీరు ముందుగా వెళ్ళి ప్రతి మార్గాన్ని సరళం చేసి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా బిడ్డల సంతోషాన్ని అనుభవించినట్లుగా ఒక అద్భుతమైన కార్యమును జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా దేవుని దూత మీకు ముందుగా వెళ్ళి మీ ప్రయాణానికి ఒక శుభ ప్రయాణము కలుగునట్లుగాను, మీరు వెళ్తున్న ప్రతి పని విషయంలో నా దేవుని దూత మీకు తోడుగా ఉండి మీ పనులన్నిటినీ సఫలము చేయునుగాక.